రెండేళ్లకు పైగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇప్పుడు మరింత తారాస్థాయికి చేరుకుంటుంది. యుద్ధంలో ఇరు దేశాలు వెనక్కి తగ్గడం లేదు. ఈ నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు putin కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధంలో అణ్వాయుధాలను ఉపయోగించేందుకు వెనుకాడబోమని హెచ్చరించారు. తాజాగా ఉక్రెయిన్ కు సమీపంలో అణ్వాయుధాల విన్యాసాలు ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇప్పుడు మరోసారి ప్రపంచవ్యాప్తంగా ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి.
ఉక్రెయిన్ను ఎలా అయినా చేజిక్కించుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్న రష్యా ఆ దేశంపై విరుచుకుపడుతోంది. సుదీర్ఘ కాలం పాటు యుద్ధాన్ని కొనసాగిస్తోంది. అయితే రష్యా చేస్తున్న దాడులకు ఉక్రెయిన్ సైతం ధీటుగా సమాధానం చెబుతోంది. దీంతో తమ లక్ష్యం నెరవేరే వరకు యుద్ధాన్ని కొనసాగిస్తామంటూ రష్యా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అణ్వాయుధాలను ఉపయోగించేందుకు వెనకాడబోమని హెచ్చరిస్తోంది. ఉక్రెయిన్ రష్యాపై దాడులు తీవ్రతరం చేస్తున్న సమయంలో putin తన సైన్యానికి కీలక ఆదేశాలు జారీ చేశారు. ఉక్రెయిన్ సమీపంలో అణ్వాయుధాల విన్యాసాలు మొదలుపెట్టాలని ఆదేశించారు. విన్యాసాల్లో భాగంగా సన్నద్ధత కోసం పలు చర్యలు తీసుకుంటామని, వ్యూహాత్మక అణ్వాయుధాలను వినియోగిస్తామని రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. మరికొన్ని రోజుల్లోనే వీటి కసరత్తు మొదలవుతుందని తెలిపింది. రష్యాపై పాశ్చాత్య అధికారులు రెచ్చగొట్టే ప్రకటనలు, బెదిరింపుల నేపథ్యంలో తమ ప్రాంతీయ సమగ్రతను కాపాడేందుకే ఈ చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపింది. ఈ అణ్వాయుధ విన్యాసాల్లో గగనతల, నావికా దళాలు పాల్గొంటాయని ప్రకటించింది. వ్యూహాత్మక అణ్వాయుధాల విన్యాసాలు సాధారణమే అయినప్పటికీ యుద్ధం వేళ వీటి కసరత్తుపై రష్యా బహిరంగ ప్రకటన చేయడం ఇదే తొలిసారి. ఉక్రెయిన్ మిత్ర దేశాలు చేస్తున్న రెచ్చగొట్టే ప్రకటనలకు ధీటుగా putin నుంచి ఈ వార్నింగ్ వచ్చినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే తమపై ఆధిపత్యం చెలాయించాలని చూస్తున్న రష్యాపై ఉక్రెయిన్ భీకర దాడులకు పాల్పడుతోంది. రష్యాలోని కీలక నగరాలపై ఉక్రెయిన్ సైన్యం భారీ దాడులను చేసింది. ఉక్రెయిన్ చేసిన దాడుల్లో ఒక రష్యన్ సుఖో విమానం, నలభై కంటే ఎక్కువ ఫిరంగి సైనిక వాహనాలు, ట్యాంకులు ధ్వంసమయ్యాయి. చసివ్ యార్ నగరాన్ని కాపాడేందుకు ఉక్రెయిన్ ఈ భారీ దాడులకు పాల్పడినట్టుగా తెలుస్తోంది. చాసివ్ యార్ను చేజిక్కించుకోవడానికి రష్యా ప్రయత్నిస్తుండటంతో తమ ఆత్మరక్షణ కోసం ఈ దాడులు అవసరమని ఉక్రెయిన్ తెలిపింది. దీంతో అమెరికా, బ్రిటన్లు కూడా రష్యా గడ్డపై భారీ దాడులు చేసేందుకు ఉక్రెయిన్కు అనుమతి ఇచ్చాయి. దీంతో ఉక్రెయిన్ సైన్యానికి జెలెన్స్కీ కీలక ఆదేశాలిచ్చారు. దీంతో రెచ్చిపోయిన ఉక్రెయిన్ సైన్యం తూర్పు ఫ్రంట్లైన్లోని రష్యన్ పోస్టులపై భారీ దాడులు చేసింది. ఇదే సమయంలో రష్యా వైమానిక దళం పైలట్లు ప్రత్యేక మిలిటరీ ఆపరేషన్ జోన్కు సుఖోయ్ ఇరవై ఐదు విమానాలతో బాంబు దాడులు చేసేందుకు వచ్చారు. దీంతో ఉక్రెయిన్ సైనికులు మ్యాన్ ప్యాడ్ వ్యూ ఫైండర్తో ముందు ఎగురుతున్న రష్యన్ సుఖోయ్ ట్వంటీ ఫైవ్ని లక్ష్యంగా చేసుకున్న తర్వాత ఉక్రేనియన్ సైనికులు దాడులు చేశారు. విమానాన్ని స్టింగర్ ఢీకొట్టిన వెంటనే అది కుప్పకూలిపోయి భారీ పేలుడు సంభవించింది. రష్యా సుఖోయ్ యుద్ధ విమానాన్ని కూల్చడమే కాకుండా ప్రణాళికబద్ధమైన దాడులలో రష్యాకు పెద్ద నష్టాన్ని కలిగించాయి.
మరోవైపు ఉక్రెయిన్ దాడులు చేస్తుండడాన్ని రష్యా సహించలేకపోయింది. ఎలాగైనా ఉక్రెయిన్ను అడ్డుకోవాలని భారీ దాడులకు ప్లాన్ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని రష్యా తమ వాంటెడ్ లిస్టులో చేర్చింది. జెలెన్స్కీతో పాటు మాజీ అధ్యక్షుడు పెట్రో పోరోషెంకో పేరును ఆ జాబితాలో యాడ్ చేసింది. వీరిద్దరిపై నేరాభియోగాలు ఉన్నట్టు చెప్పిన రష్యా కానీ వారేం చేశారన్నది మాత్రం వెల్లడించలేదు. అయితే రష్యా వాంటెడ్ లిస్టులో వీరి పేర్లు ఎప్పటినుంచో ఉన్నా తాజాగా ఆ విషయం బయటపడింది. ఇక ఇదే వాంటెడ్ జాబితాలో ఎస్తోనియా ప్రధానమంత్రి కాజా కలాస్ సహా నాటో సభ్య దేశాలకు చెందిన పలువురు శాసనకర్తలు, అధికారులు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో దండయాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి అనేక మంది ఉక్రెయిన్, యూరప్ దేశాల నేతలపై రష్యా అరెస్టు వారెంట్లు జారీ చేసింది. సోవియట్ కాలం నాటి స్మారక చిహ్నాలను ధ్వంసం చేసినందుకు గాను ఫిబ్రవరిలో రష్యన్ పోలీసులు ఎస్తోనియా ప్రధానమంత్రి కాజా కలాస్, లిథువేనియా సాంస్కృతిక శాఖ మంత్రి లిథువేనియా సాంస్కృతిక శాఖ మంత్రి, లాత్వియా ఎంపీలను వాంటెడ్ జాబితాలో చేర్చారు. యుద్ధ నేరాల ఆరోపణలపై రష్యా అధ్యక్షుడు పుతిన్పై గత ఏడాది వారెంట్ జారీ చేసిన అంతర్జాతీయ నేర న్యాయస్థానం ప్రాసిక్యూటర్ పైన మాస్కో అరెస్టు వారెంట్ జారీ చేసింది.